అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చి బిడ్డను తీసుకునే వాళ్ళ ఫీడ్బ్యాక్ వింటాము. రీమానే మాట్లాడతారు.
నాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది మేడం. నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ మేడం, మా వారికి thirty six years.
ఓకే Okay.
Six ఇయర్స్లో ఒక్కసారి కూడా కన్సీవ్ కాలేదు. అట్లా బయట చూపించుకుంటా ఉన్నప్పుడు బయట స్కానింగ్లు, బయట హాస్పిటల్లో మీ ఏజ్ ఫ్యాక్టరీ వల్ల మీకు నార్మల్ కన్సీవ్ అనేది కుదరదు మీకు, కాబట్టి IVFకి వెళ్ళమని చెప్పారు మేడం. అంటే ఎందుకు నాలో లోపం ఏముంది, నా బాడీ రెడీ టు కన్సీవ్ ఉన్నప్పుడు మీరు ఎందుకు IVF సజెస్ట్ చేస్తున్నారు అని అంటే, లేదండి టైం లేదు మీకు అనని అందరు అలా అనడం వల్ల నేను రెండు మూడు హాస్పిటల్ తిరిగినా వాళ్ళు మరీ ఎలా చెప్పారంటే క్వాలిటీ ఆఫ్ ఎగ్ కూడా లేదు మీకు, మీలో ఈ లోపాలు ఉన్నాయి, మీకు రాదండి నార్మల్గా, అసలు కుదరదండి అనేసారు. ఆ టైంలో కూడా ఎందుకు థర్టీ ఫైవ్కే ఇంత సైన్స్ నాలెడ్జీలో, ఇంత పెద్ద మెడికల్ నాలెడ్జీలో నార్మల్గా కన్సీవ్ అయ్యేది ఎందుకు కుదరదు అనేది నాకు కొంచెం ఛాలెంజ్ అనిపించింది. కానీ ఎక్కడికి వెళ్ళాలి, నార్మల్గా నాకు కావాలి, మరి నేను ఎక్కడికి వెళ్ళాలి అన్నాక మా మదరు సజెస్ట్ చేశారు, ఆండాల్ మేడం దగ్గర పోదాము. నేను కరెక్ట్గా సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు వచ్చాను మేడం మీ దగ్గరికి, ఫస్ట్ విజిట్ వచ్చాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్ని టెస్టులు స్కానింగ్లు అన్నీ చేశారు. ఇచ్చాక ఈవినింగ్ నేను మిమ్మల్ని కలిశాను, ఈవినింగ్ ఫైవ్కి కలిశాను నేను మిమ్మల్ని. మీరు ఎందుకు అలా బాధ ఎందుకు పడుతున్నావు నువ్వు, ముందు నువ్వు గర్భసంచికి చెప్పు, నీలోనే ఉంది కదా అది, పక్కన లేదు, టాక్ టు యూట్రస్ చేయి, నువ్వు స్టార్ట్ చేయి, నీకెందుకు రాదో చూస్తాను నేను అన్నారు. నేను ఆ మాట నేను ఇంకా స్ట్రాంగ్గా తీసుకున్నాను. నెక్స్ట్ డే నుంచి నేను ఎప్పుడు ఖాళీగా ఉన్నా వంట చేసుకుంటున్నా, కొంచెం నేను డ్యూటీకి వెళ్తాను మేడం, అవి ట్రావెలింగ్లో ఉన్న ఆఫీస్లో ఉన్న పొట్ట మీద చేపట్టుకొని నేను టాక్ టు యూట్రస్ చేస్తాను. అమ్మ one month thirty eighth September మీ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ నా అక్టోబర్కి పీరియడ్ వచ్చింది. ఆ వన్ మంత్ ట్రై చేశాను. నవంబర్ లెవెన్త్కి లెవెన్త్ కన్నా బిఫోర్గానే వన్ వీక్ ముందే సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోయాయి. కన్సీవ్ అయిన వెంటనే మీ దగ్గరకు వచ్చాను. మీరు వెంటనే మళ్ళీ మెడిసిన్ ట్రీట్మెంట్ అంతా స్టార్ట్ చేశారు. వెంటనే టాక్ టు బేబీ కూడా చేయి, ఇలా చేయి, ఇలా పెట్టుకో, ఇలా చేయి, డ్యూటీకి వెళ్తున్నావా నీ డైట్ ఇలా ఫాలో చేసుకో, ఇట్లా మెయింటైన్ చేసుకో అన్నాక మీరు చెప్పినవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అన్నీ ఫాలో చేస్తాను.
చాలా thanks మా, thanks.
Thank మీరు ఇచ్చిన బేబీ మేడం, నా బేబీ.